యానాం ప్రజలందరూ కూడా ఎటువంటి ప్రలోభపు మాటలకు గురికాకుండా మన ముఖ్యమంత్రి వర్యులు ఎన్ రంగస్వామి బలపరిచిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఏ.నమశ్శివాయంకు మన అమూల్యమైన ఓటును వేసి యానాం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, యానాం నుంచి మనం అత్యధిక మెజారిటీ ఇచ్చినట్లయితే మన యానాంలోని అనేక సమస్యలను తీర్చుకునే విధంగా మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. డబ్బులకు ఆశపడకుండా నిజాయితీగా మనం ఓటు వేసి మన అభ్యర్థిని గెలిపించుకోవాలని Malladi Krishna Rao పిలుపునిచ్చారు. యానాం ప్రజలందరూ కూడా ఎటువంటి ప్రలోభపు మాటలకు గురికాకుండా మన ముఖ్యమంత్రి వర్యులు ఎన్ రంగస్వామి బలపరిచిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఏ.నమశ్శివాయంకు మన అమూల్యమైన ఓటును వేసి యానాం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, యానాం నుంచి మనం అత్యధిక మెజారిటీ ఇచ్చినట్లయితే మన యానాంలోని అనేక సమస్యలను తీర్చుకునే విధంగా మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. డబ్బులకు ఆశపడకుండా నిజాయితీగా మనం ఓటు వేసి మన అభ్యర్థిని గెలిపించుకోవాలని Malladi Krishna Rao పిలుపునిచ్చారు.
పోటీ చేస్తున్నారు. వారు సింబల్ కమలం. కమలం గుర్తుకి మనం ఎందుకు ఓటు వేయాలి అన్న దాని మీద ముఖ్యంగా మన యానం ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. ఈరోజు ఉదయం ప్రతి ఇంటింటికి కూడా ఈ ఏప్రిల్ 6వ తారీఖున నేను నా ఆధ్వర్యంలో వివిధ సంఘ నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా వెళ్ళి పాండిచ్చేరిలో ముఖ్యమంత్రి గారి నివాసంలో ఉభయ పార్టీలు సంబంధించిన నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసి వారు 11వ తారీఖున మోటార్ సైకిల్ ర్యాలీ రావడం, వారితోటి యానంకి మిగిలిన్న అనేకమైన సంవత్సరాలుగా మిగిలిన్న సమస్యల్ని రాబోయే రోజుల్లో ఇటు పాండిచ్చేరి ప్రభుత్వం మరియు భారత ప్రభుత్వంతో చేసే పనులు అన్నీ కూడా ఈ కోడ్ ఆఫ్ ఎలక్షన్ అయిన తర్వాత కోడ్ ఆఫ్ కాండక్ట్ ముగిసిన వెంటనే పనులు మొదలు పెట్టడానికి, పనులు ఇక్కడ స్టేట్గా కేంద్రపాలిత ప్రాంతమైన Puducherry లో ఉన్న సమస్యల్ని వీరు సాల్వ్ చేసేలాగా, మిగిలిన సమస్యల్ని భారత ప్రభుత్వానికి తీసుకెళ్లే విధంగా నిర్ణయం జరిగింది. అందుకని ఓటర్ మహాశయులు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి ఈవేళ ఇటు కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, లేదా వేరే వేరే ఏడీఎంకే పార్టీ అవ్వచ్చు, వివిధ పార్టీ వాళ్ళు లేనిపోని అన్ని కూడా చెప్తూ ఉన్నారు. ఆ విషయాల్ని ఒక్కసారి ఆలోచన చేసి రాబోయే 20 నెలల్లో ఈ సమస్యలను తీర్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే తీర్చగలదు, ఇటు భారత ప్రభుత్వం కానీ ఇటు Puducherry ప్రభుత్వం కానీ రెండు ఒకే ఎన్డీఏకి సంబంధించిన ప్రభుత్వాలు కాబట్టి తీర్చగలవు. దయచేసి ఒక్కసారి ఆలోచన చేసి ఈవేళ వివిధ పార్టీలకు ఓటేయమనే నాయకులందరూ కూడా, నాయకులు అనుకుని చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఈరోజు వారు రాబోయే ఎలక్షన్లో మనం ఓట్లన్నీ ఇన్నేసి ఓట్లు తెస్తాం, మాకు సీట్లు ఇవ్వండి అని చెప్పేసి ఉద్దేశంతో మాట్లాడే మాటలు మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి కూడా 2021లో ప్రజలకి నోటికి ఏదొస్తే అది హామీ ఇచ్చి ఆ ఎలక్షన్లో బెనిఫిట్ పొందున్నారు. దయచేసి ప్రజలారా, అతని మీద ఉన్న వ్యతిరేకతతోటి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు 3 సంవత్సరాల్లో ఏం చేస్తావు, ఒక పేకాట క్లబ్బుని తీసుకురాగలిగావు, ఒక క్లీనింగ్ని నువ్వు నడుపుతున్నావు తప్ప ఇక్కడ ప్రజలకు చేసింది ఏమీ లేదు అని చెప్పేసి వారు నిలదీస్తూ ఉన్నారు. దయచేసి అతని మీద ఉన్న కోపాన్ని ఎన్డీఏ ప్రభుత్వం మీద మీరు చూపించకుండా మీరు అందరూ కూడా రాబోయే ఇతను చేయలేని పనులు, నా టైంలో మిగిలిన పనులు, రాబోయే రోజుల్లో ఈ ఊరికి ఏం కావాలో ఆ చేసే పనుల్ని మీరందరూ కూడా కమలం గుర్తు చేసి మరి నమశివాయకి అత్యధిక మెజార్టీని ఆనందించమని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా కోరుతూ ఉన్నాను. ఇదే ప్రజలకు చేసే ఒక ముఖ్యమంత్రి రంగస్వామి గారు రాబోయే రోజుల్లో కూడా ఈ సమస్యలను సాల్వ్ చేస్తారన్న నమ్మకం, విశ్వాసం మాకుంది. మాకు సహకరించమని చెప్పేసి ఎమ్మెల్యే మీద ఉన్న వ్యతిరేకతని మాకు ఆ ఎన్డీఏ క్యాండిడేట్ మీద ఎక్కడా కూడా మీరు చూపించకుండా నడిపించమని ఈ ఎలక్షన్లో మరొకసారి ఎన్డీఏ క్యాండిడేట్ని గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. అలాగే మీరు చూసినట్టయితే ఇప్పటి వరకు మల్లాడి కృష్ణారావు యానానికి ఏమీ చేయలేదని చెప్పిన వాళ్ళు ఈ చేసిన అభివృద్ధి అంతా కూడా గత ప్రభుత్వాల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే చేశారు కాబట్టి కాంగ్రెస్కి ఏమని చెప్పి చెప్తున్నారు. మల్లాడి కృష్ణారావు ఇండిపెండెంట్గా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా, లేదంటే ముందు డిఎంకే టిఎంసీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఒక యానానికి కావలసిన ఒక ప్రజాప్రతినిధిగా యానం ప్రజలకు ఏం కావాలో, యానానికి ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాల్లో చేయగలిగారు కాబట్టి ఇన్ని సంవత్సరాలు రాజకీయంలో ఉండగలిగాం. నేను వన్ టైం ఎమ్మెల్యే, జిలేబీ పట్టుకు జిలేబీయో లేకపోతే వాటర్ బాటిల్ తోటి గెలిచిన ఎమ్మెల్యేని కాదు, నేను అబద్ధాలు చెప్పే ఎమ్మెల్యేని కాదు. డబ్బుకి తీసుకునే ఒక జెండా కానీ డబ్బు కానీ ప్రజలకు డిస్ట్రిబ్యూషన్ చేయకుండా నేను ఎలక్షన్ చేశాను. ఈ ఎలక్షన్ కూడా మీరు అయిపోయింది, తప్పు అయిపోయిందని చెప్పేసి ఈ 3 సంవత్సరాల లోపు నుంచి చాలా మంది చెప్తూ ఉన్నారు. ఈ తప్పుని రెక్టిఫై చేసుకుని మరలా మనం ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారాగా ఈ పనులన్నీ కూడా సాధించుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని మీరు నమశివాయకి కమలం గుర్తుకు ఓటేయమని మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. దీన్ని మీరు ఇంకొక వేరేగా ఈ ఓట్లన్నీ కూడా అతని ఖాతాలోకి వెళ్తాయనో, అతను చేసిన పనులు కానీ, ఈ 3 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కానీ, అలాగే మొన్న వచ్చినప్పుడు ముఖ్యమంత్రి కానీ, అలాగే నమశివాయ గారు వచ్చినప్పుడు ఎన్ని వేల మందితోటి మీటింగ్ ఏర్పాటు చేశారు, ఏ విధంగా ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీ ఓటేయమనే చరిత్ర మల్లాడి కృష్ణారావుకి ఎప్పుడు కూడా లేదు. ఒప్పుకున్న తర్వాత, మాట ఇచ్చిన తర్వాత ఆ మాటని నిలుపుకోవడానికి నా సాయశక్తుల ప్రయత్నం చేసి అనేకమైన ఎంపీ క్యాండిడేట్లు విజయంలో పాలు పంచుకున్నాం. అందుకని దయచేసి మనం ఓటర్ మహాశయులు అందరూ కూడా, అలాగే ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎల్లుండి సాయంత్రం వరకు కూడా మన వర్గాన్ని, అలాగే బీజేపీ అధ్యక్షుడు, రాజ్యసభ ఎంపీకి, అలాగే పీడబ్ల్యూ మినిస్టర్ కానీ, అలాగే హోమ్ మినిస్టర్ కానీ ఈ ఉన్న సమస్యలన్నీ కూడా ప్రతి ఒక్క సమస్య మీద దృష్టి పెట్టి మ్యాక్సిమం సమస్యల్ని అందులో 100కి 75 పైబడి సమస్యల్ని సాల్వ్ చేసి అవకాశాన్ని కలగజేసుకుని గత 3 సంవత్సరాల క్రితం చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి ఒక మంచి అవకాశం అని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ, డబ్బులు మేము తీసుకోలేదు, నిజాయితీగా నమస్తేవాయికి కమలానికి ఓటేసామని చెప్పేసి మరొకసారి మీరు నిరూపించుకోమని చెప్పి తెలియజేస్తూ యానం మోటార్ మాస్టర్లు అందరూ కూడా మన ఊరు అభివృద్ధి కోరుకోండి, మన ఊర్లో ఇంకా అనేకమైన కార్యక్రమాలు రావాలని కోరుకోమని చెప్పేసి తెలియజేస్తూ మీ కృష్ణారావుగా మీ దగ్గర నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.